నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేస్తుంటే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక పని ఎలా చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు, ఎంత షార్ట్ టైంలో చేయొచ్చు, దీనికి సంబంధించి ఒక పుస్తకంలో ఉన్న విషయం మీతో షేర్ చేసుకుందామని నేను వీడియో చేస్తాను. It has impressed, it has very impressive. 1994 January 7, 1994 January 17 loss ఏంజలీస్లో ఒక భూకంపం వచ్చింది. భూకంపం వచ్చినప్పుడు 50 మంది చనిపోయారు, 9,000 మంది గాయపడ్డారు, 22,000 మంది ఇళ్ల నుంచి బయటకు వచ్చేయాల్సిన పరిస్థితి, ఇళ్లలో ఉండలేని పరిస్థితి, 7,000 బిల్డింగ్స్ నివాసయోగ్యం కాని పరిస్థితికి వచ్చాయి, 22,000 buildings almost they need major repair. ఈ పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి it's a major impact on Los Angeles town. అయితే లాస్ ఏంజలస్ మేయర్ ఆయన he decided to make it fast. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా చేయాలి అనేది ఆయన ఉద్దేశం. ఆయన ఏం చేశాడంటే he called bidding in the end of that month. సరిగ్గా ఆ మంత్ ఎండ్లో బిడ్డింగ్ కాల్ఫర్ చేశారు. సిసి మేయర్స్ అని ఒక company, it's a big construction company. Then వాళ్ళు they came for bidding to take up the work. The deadline is 140 days, 140 days. Within 140 days they have to complete the work. That's what the schedule is. అయితే ఆ మేయర్ పెట్టుకున్న మేయర్ టార్గెట్ని అచీవ్ చేయడానికి ఏం చేయాలి అని డిసైడ్ అని ఆలోచించి, after having discussions with all the stakeholders, అంటే including public representative, officials and everyone, first he removed any hurdles in bidding or awarding contract. That is first thing. Then what he did is, the second best thing he did is, contract పని విదిన్ టైం కంప్లీట్ చేయాలి అనేది schedule. That's what it is. If at all the work was dragged, అంటే ఇంకొక 2 రోజులు 3 రోజులు పోస్ట్ పోన్ అయితే ఆయన ఏం కండిషన్ పెట్టాడంటే, if at all the work was dragged, అంటే 140 డేస్ మించి ఇంకొక 2 రోజులు 3 రోజులు ఎక్స్ట్రా పోస్ట్ పోన్ అయితే, ఒక వారం రోజులు 10 రోజులు ఎక్స్ట్రా పోస్ట్ పోన్ అయితే, for every day of delay they have imposed $200,000 of penalty on every day. జాగ్రత్తగా వినండి, ఆలస్యమైన ప్రతి రోజుకి $200,000, $200,000 penalty. And he offered another thing.
షెడ్యూల్ కన్నా ముందు కంప్లీట్ చేస్తే, 140 డేస్ కన్నా 100 డేస్లోనో 120 డేస్లోనో కంప్లీట్ చేస్తుంది. For the remaining 20 days, for the అంటే షెడ్యూల్ కన్నా చాలా ముందు ఇచ్చారు కదా, for those 20 days he will pay again the same amount as bonus. అంటే మీరు పని ముందు కంప్లీట్ చేశారు కనుక మీకు ఒక అవార్డుగా అమౌంట్ ఇస్తున్నాము. That's what he declare. CC Myers అనే కంపెనీ, సిసి మేయర్స్, ఎస్, ఆ కంపెనీ వాళ్ళు they got the CC Myers, ఆ కంపెనీ వాళ్ళు they got the award, contract award. And వాళ్ళు అంటే the numbers will speak. మొత్తం కాంట్రాక్ట్ $14.7 million. ఇది కంప్లీట్ చేయడానికి గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన టైం, సిటీ మేయర్ వాళ్ళకి ఇచ్చిన టైం 140 డేస్. అండ్ వాళ్ళు అంటే కంపెనీ వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ 100 డేస్. Then మామూలుగా ఈ పని చేయడం, ఇటువంటి పని చేయడానికి వాళ్ళకి they need 65 carpenter, మామూలుగా 65 మంది కార్పెంటర్స్ కావాలి వాళ్ళకి ఈ పని కంప్లీట్ చేయడానికి. They have hired 228 carpenters. అలాగే they need iron workers, iron bend చేసే వర్కర్స్ వాళ్ళు వన్ అంటే they need 15 workers, they have appointed 134 workers. ఒక సందర్భంలో ఐరన్, స్టీలు ఇవి బయట నుంచి ఎక్స్పోర్ట్, బయట నుంచి ఇంపోర్ట్ కావాలంటే, I mean from other states, distance areas, they have roped their own train services to make the job done. And it's a 24/7 duties, 3 shifts or 4 shifts, 24/7 they have completed. And imagine వాళ్ళు ఎంత ఎర్లీగా కంప్లీట్ చేయగలిగారో తెలుసా? వాళ్ళ టార్గెట్ 140 డేస్, వాళ్ళు ఇంటర్నల్గా పెట్టుకున్న లక్ష్యము 100 days, they are able to complete it in 66 days. Imagine 140 డేస్లో కంప్లీట్ చేయాల్సిన పనిని లెస్ దెన్ హాఫ్, 70 డేస్ కూడా కాదు, 70 డేస్ కంటే తక్కువ, 66 డేస్లో they have complete the work. And they got the bonus from the government for the advanced work they have done. And this is how they work. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక పని చెయ్యాలి అంటే ఎంత బాగా చేయాలి అంటే it's not only talent. మీ దగ్గర కేవలం నేను చాలా అద్భుతమైన నైపుణ్యం ఉంది అంటే సరిపోదు. It need several other factors to move ahead. And here is an example. అంటే an impossible, they made an impossible as possible. Making impossibilities as possibilities is possible for us, for men, for people. We can do that. And that's what this story says. Avadhanam.